మీరు చూడండి తిరుపతి బట్టలు శ్రీశైలం బట్టలు భద్రాచలం బట్టలు దేశంలో ఏ గుమూ మతలు మొత్తం అక్కడ ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అనమాట ఈయన అసలు ముందు వీడు పాపాత్ముడు ఇంత గమనించాలి ముక్కోటి ఏకాదశి వాడు పరికట్టుకుని గుళ్ళలో పెడుతున్నాడంటే ఇంత పాపాత్ముడు ఇంకో గుళ్ళేడు పాపం చేయని వాడు వెళ్లాల్సిన పల్ల వాడు ఇంకో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్య తీర్థానికి ఏ పుణ్య తిథి నాడు నేను వెళ్ళాలి ఎందుకంటే నేను ఏ పాపమో చేయలేను పోవలసినే లేవు నాకు ఇంకా నాకు అవసరం నేను వెళ్ళవలసిందే ఈ పిచ్చి వదులుకుండా దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి முக்கோட்ட ஆகமாடி வெள்ளமா மூணு ரோஜா அய்யாக்கு வெள்ளமா உஷ்ணமூர் கோப்பதா உத்தரத்வாரம் வெள்ளால திருப்பி பத்திரை போவாலி பாக்க மனசு மட்டி பெட்டேஸ் மனசு ரெண்டா ஆரோஜியே சூடாலு அலகே வெள்ளாலும் ஏவை சரி அந்த பிரமா ஜா చివరికి ఏమవుతుంది ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద పుష్ప్రచారం జరుగుతుంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటారు ఈ మతంలో ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేకపోతున్నా అత్యధ పుణ్య క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సులు మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం అటువంటి అటువంటి మానవత్వాన్ని నింపడానికి సాటి మనుషుల పట్ల సానుభూతిని ప్రవర్తించడానికి పరోపకారమే జీవితంగా బతకడానికి నా ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధైర్యండి ముక్కోటి ఏకాదశి మీరు చూడండి తిరుపతి భర్తలు శ్రీశైలం భర్తలు భద్రాచలం భర్తలు దేశంలో ఏ భూమో బతలు మొత్తం అందరూ అక్కడే ఉంటారు అయితే ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడనమాట ఈయన అసలు ముందు వీడు పాపాత్ముడు కింద గమనించాలి ముక్కోటేకాల్సిన వాడు పరిగెట్టుకుని గుళ్ళో పెడుతున్నాడంటే ఇంత పాపాత్ముడు ఇంకొకటి లేడు పాపం చేయని వాడు వెళ్లాల్సిన పల్లె వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్య తీర్థానికి ఏ పుణ్య తిథినాడు నేను వెళ్ళాను ఎందుకంటే నేను ఏ పాపమో చేయలేదు పోవలసినవేం లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసిందే ఈ పిచ్చి వదులకుండా దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ఒక్క మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అయ్యాలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశవాడు వెళ్తారా మన్నాడు వెళ్ళండి అమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఆయన ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాలి తలుపురకు అతడికి పోవాలి మనస్సు బుర్ర మట్టి పెట్టేసుకుని మనస్సు ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి చివరికి ఏమవుతుంది ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద పుష్ప్రచారం జరుగుతుంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటారు మీ మతం ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేబోతున్న అత్యధ పుణ్య క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేమీ ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక తీర్థం అటువంటి అటువంటి మానవత్వాన్ని నింపడానికి సాటి మనుషుల పట్ల సానుభూతితో ప్రవర్తించడానికి పరోపకారమే జీవితంగా బతకడానికి ఈయన ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను